Welcome to Vamshi TV. Golden Future Global Seva Foundation and World Foundation ఆధ్వర్యంలో జరుగుతున్న INPACT 2025 International Peace and Talent Awards ముందుగా ప్రత్యేకంగా కంట్రోల్ ఆవిష్కరణ చేయడం కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈ వేడుకల్లో సాంస్కృతిక, సినీ, ప్రజాసేవ, సామాజిక రంగాలు నుంచి ప్రముఖులు పాల్గొన్నారు. సినీ రంగం నుంచి డాక్టర్ పృథ్వీరాజ్, సీనియర్ నటుడు పి శ్రీనివాస, నటుడు కిషోర్ దాస్, బ్రహ్మాండ సినిమా హీరో బన్నీ రాజు, ప్రసిద్ధ కొరియోగ్రాఫర్ బషీర్ మాస్టర్ తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు.
ప్రజాసేవ రంగం నుంచి హైదరాబాద్ సిటీ ట్రాఫిక్ అదనపు డీసీపీ రామదాసు తేజావతి, తెలంగాణ రాష్ట్ర ఆర్టీఐ కమిషనర్ దేశాల భూపాల్, సమాచార హక్కు చట్టం రక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు కొర్ర కిషన్ నాయక్ తదితరులు బ్రోచర్ ఆవిష్కరణలో పాల్గొని ప్రగతిశీల కార్యక్రమానికి గౌరవం చేకూర్చారని నిర్వాహకులు పేర్కొన్నారు. బ్రోచర్ ఆవిష్కరణలో అధికారికంగా అవార్డుల నామినేషన్లు ప్రారంభమయ్యాయి. ప్రపంచవ్యాప్తంగా శాంతి, ప్రతిభ, సేవా రంగాలలో నిలిచిన వారిని గుర్తించి సత్కరించడం మా లక్ష్యం. మరిన్ని వివరాలకు 8341522455, 8309372309ను సంప్రదించవచ్చు లేదా www.celebwishpro.inను సంప్రదించవచ్చు.
రెండు ఎన్జిఓలు ఈ కార్యక్రమానికి ఇంటర్నేషనల్ నుండి ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ మనకు ఇది అద్భుతంగా, అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దడానికి సెప్టెంబర్ 18న జరగబోతుంది. ఈ ఈవెంట్కు ప్రతి ఒక్కరు వచ్చి అద్భుతమైన పర్ఫార్మెన్స్ చూసి ఆలకించాలని కోరుకుంటున్నాను. Thank you very much. Brahmanda movie hero.
So, International Peace and Talent Awards are coming on 18th of September, means next month, and many persons from different different countries are coming on this event. So kindly come and join us on this event, and I hope you all will enjoy this event.
నమస్తే అండి, నేను మీ డాక్టర్ వంశీకృష్ణ, Vamsi TV, Soumith media. ఈ రోజు ఏంటంటే నెక్స్ట్ మంత్ 18వ తారీఖు మనం World Peace Day and Talent Awards అనే ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ చేస్తున్నాం. యాక్చువల్లీ 21st అనేది వరల్డ్ పీస్ డే. ఆ సందర్భంగా మన ప్రపంచవ్యాప్తంగా మన దేశ విదేశాల నుంచి ఎంతో మంది ఈ కార్యక్రమానికి పార్టిసిపేట్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. సో ఈ కార్యక్రమం అనేది మన బ్రహ్మాండ టీంతో కూడా ఈ రోజు నేను ఈ ఒక బ్రోచర్ లాంచ్ అనేది చేయడం నిజంగా మా అదృష్టం. సో సూపర్ సక్సెస్ఫుల్ బ్రహ్మాండ మూవీ టీమ్ తో హీరోయిన్ ఉన్నారు అండ్ హీరో ఉన్నారు. సో మేము మీరు అందరూ కలిపి ఈ ప్రోగ్రామ్ ని గ్రాండ్ సక్సెస్ చేద్దాం. Thank you friends, జై హింద్. All the best. Right, all the best.
Madam, ఇంకోసారి చెప్పండి.
హలో అండి, అందరికీ నమస్కారం. This is Doctor Laksha and Mode Foundation నుంచి డాక్టర్ శ్రీనివాస్ గారు and team, they are conducting this Impact Awards. It is internationally recognized and even September 21st is an International Peace Day. So అందరూ September 18th everyone has to participate and I'm coming and everyone has to come, and thank you so much.